నమస్తే, నేను మీ చారి Akshara Media స్వాగతం. ప్రపంచంలో ఈ జనాభా తగ్గుదల మీద ఎప్పటి నుంచో ఆందోళన వ్యక్తమవుతుంది. ఈ విషయం మీదనే ఇది ఎలన్ musk ఈసారి ఒక సీరియస్ ప్రకటన చేయమని, త్వరలోనే సింగపూర్ అనే దేశం మాయమైపోతుంది, సింగపూర్ ఉండదు అని. ఎందుకంటే ప్రస్తుతం సింగపూర్ ఇది జనాభా రేటు పాయింట్ తొమ్మిది ఏడు అంటే ఒకటి కూడా లేదు. అంటే ఏడాదికి మహిళ ఒక ఒక సంతానం కూడా కనడం లేదు. వాస్తవానికి జనాభా పెరుగుదల బాగుంటే దేశం బాగుండాలంటే రెండు పాయింట్ ఒకటి ఉండాలి జనాభా, ఇది మన ఈ జన ఉత్పత్తి. కానీ ఇది మాత్రం ఒకటి కంటే తక్కువ ఉంది ప్రస్తుతం సింగపూర్ది. ఇదే పరిస్థితి కొనసాగితే భవిష్యత్తులో సింగపూర్ తో పాటు మరికొన్ని దేశాలు కూడా మాయమయ్యే ప్రమాదం ఉంది అని ఎవరు ఎలన్ musk ఇది స్పష్టం చేస్తున్నాడు. కాబట్టి త్వరలో అంటే ఇదే జనాభా రేటు పాయింట్ తొమ్మిది ఏడు అంటే ఒకటి కంటే తక్కువ ఇలాగే కొనసాగితే సింగపూర్ గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటుంది, భవిష్యత్తులో సింగపూర్ అనే దేశం ఉండదు అనేది ఎలన్ musk అభిప్రాయం. దాదాపు ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఎలన్ musk అభిప్రాయంతో మేధావులు కూడా అంగీకరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో భవిష్యత్తులో సింగపూర్ ఏమంటే మనం సింగపూర్ లాగా తయారు చేస్తా, సింగపూర్ లాగా చేస్తా అని మాట్లాడతాం. అంత అభివృద్ధి చెందిన దేశమైనా సరే జనాభా పెరుగుదల కుంటుపడిపోతే, జనాభా పెరుగుదల ఒకటి కంటే తగ్గితే ఆ దేశం భవిష్యత్తులో మాయ మాయమైపోయే అవకాశాలు ఉన్నాయి అనేది ఎలన్ musk ఉద్దేశం. ఎలన్ musk చెప్తున్న సింగపూర్ భవిష్యత్తులో ఉండకపోవచ్చు అనే అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేస్తున్నాడు. చాలా సీరియస్గా చెప్పిన మాట ఇది.